మిగతా తొక్కిపెట్టేట్టు చేస్తూ మిగతా కులాలతోని మొన్నటి ఐలమ్మ కాలం వరకు వెట్టి చాకిరి కూడా చేయించుకున్నారు. ఇక అయ్యాల దాకా ఐలమ్మ కనుక అయ్యాల పోరాటం చేయకపోతే మరి ఇంకా ఇప్పటిదాకా ఉండుండేదేమో వెట్టి చాకిరి మనకు కూడా. ఎందుకనంటే అయ్యాల అంటరానితనం ఇప్పటికి కూడా ఉందిగా. కాకపోతే ఐలమ్మ పుణ్యం అంటూ ఆవిడ గారు అయ్యాలనే వెట్టి చాకిరి వ్యతిరేకంగా పోరాటం చేసింది కాబట్టి ఆనాడే వెట్టి చాకిరి ఏది దొరరికాలు పోయినాయి కాబట్టి ఇవాళ అయినప్పటికి కూడా ఆ మనువాదుల యొక్క ఆ తొక్కిడి అణిచివేత ఇప్పటికీ కూడా మనం కుల వ్యవస్థకు గురవుతున్నాము. ఇప్పుడు పోలీస్ స్టేషన్కి వెళ్తాము, అది బంద్ చేయ, పోలీస్ స్టేషన్కి వెళ్తాము. పోలీస్ స్టేషన్కి ఒక కమ్మోడు వస్తాడు. వాడు ఎంత ఎదవైనా సరే వాడిని కూర్చోమని కుర్చీ చూపుతాడు ఎస్ఐ. అదే మనం పోతాం, మనం ఎంత గౌరవంగా బతికినా కానీ మనల్ని మన నించోనే మాట్లాడిస్తాడు. అంటే ఆనాటి మనువాదం, ఆధిపత్య బ్రాహ్మణవాదం ఇప్పటికీ కూడా మనకి తుక్కిపెట్టే వస్తుంది. అది ఏ రూపంలో అని అంటే ఇప్పటికి కూడా కుల వ్యవస్థ మేము కొనసాగుతున్నాము. ఈ కుల వ్యవస్థ పేరు మీద మనం ఇప్పటికి కూడా సమాజంలో అవమానాల పాలకు గురవుతూ ఉన్నాం. అంటే ఒక్క మాటలో చెప్పాలంటే ఆనాడేమో రాజుగా పూజారిగా గౌరవించబడ్డ మనం ఈనాడు రజకుడుగా చులకన భావానికి గురవుతున్నాము ఈ బ్రాహ్మణవాదం వల్ల. ఇది మనం బాగా అర్థం చేసుకోవాల్సిన అంశం ఉంది కాబట్టి ఇంతకీ చెప్తున్నాను. ఎందుకనంటే ఇప్పుడు మన దాంట్లోనే కొంతమంది బయలుదేరి ఏది మనువాదాన్ని సమర్థించే వాళ్ళు మన రజకులు తయారవుతున్న పరిస్థితిని చూస్తూ ఉంటే సిగ్గుపడాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఇకపోతే ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు రజక వృత్తి మనం పనిచేస్తున్నాము, ఇంత చేసినా మన గౌరవం లేదు, ఇంత చాకరీ చేసినా అడుగుబుడుగు అన్నమే మనకు పెడతారు. అయితే అది కూడా దొరకని పరిస్థితి ఏర్పడ్డది. ఇవాళ వాషింగ్ మిషన్లు విదేశాల నుంచి పెద్ద పెద్ద వాషింగ్ మిషన్లు దిగుమతి అయినాయి. కారణం ఏంటి? ప్రపంచీకరణ. సోదరులారా, మీకు కూడా ఒక విషయం చెప్తాను వినండి. ఎందుకు ఇట్లా జరుగుతుంది? 1991లో అప్పటి ప్రధానమంత్రి పివి నరసింహారావు ప్రపంచీకరణ విధానాలకు సంతకాలు పెట్టాడు. ఎప్పుడైతే ప్రపంచీకరణ విధానాలకు సంతకాలు పెట్టాడో ప్రపంచంలో ఉన్నటువంటి అత్యాధునిక యంత్రాలన్నీ కూడా మన దేశంలో దిగుమతి అయినాయి. అదొరకు ముందు వరకు నెహ్రూ గారి టైం వరకు విదేశీ యంత్రాలు మన దేశంలోకి రాకుండా ఈ దేశంలో యొక్క చేతి వృత్తులు వాళ్ళకి వృత్తి దొరకాలి అని చెప్పేసి విదేశీ యంత్రాలు రానివ్వలేదు నెహ్రూ టైం వరకు. పివి నరసింహారావు టైం వచ్చేసరికి వాళ్ళ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రపంచీకరణ సంతకాలు పెట్టింది. అంటే ఏంటి, విదేశీయులు వాళ్ళ వస్తువులు స్వేచ్ఛగా మన దేశంలో అమ్ముకోవచ్చు అన్నారు. దాంతో అన్ని రకాల వస్తువులు వచ్చినాయి. వాటితో పాటు వాషింగ్ మిషన్లు కూడా వచ్చి పడ్డాయి. వాషింగ్ మిషన్లు కూడా వచ్చి పడటం అంటే నా ఉద్దేశం ఏదో ఇంట్లో వచ్చే వాషింగ్ మిషన్లు కాదు. ఇవాళ రైల్వేలో దుప్పట్లు ఉతికే పని, అది కొన్ని వేల మందికి రజకులకు వాళ్ళ పని దొరికేది. ఇవాళ ఒక పెద్ద వాషింగ్ మిషన్ విదేశాలకు దిగుమతి చేసుకుంటే ఇక్కడ సాకలోడికి ఏం పని లేదు. ఇవాళ కూడా హైదరాబాద్ లాంటి చోట పెద్ద పెద్ద హాస్పిటల్, పెద్ద పెద్ద కాలేజీలో, హాస్టల్స్లో ఓ పెద్ద పెద్ద వాషింగ్ మిషన్లు పెట్టారు. ఒక ఇద్దరు ముగ్గురు ఆపరేటర్లు ఉంటే చాలు, ఈ సాకలోడికి పని లేదు. ఇది ఈ పరిస్థితి. అంటే ఈ ప్రపంచీకరణ వల్ల పెట్టుబడిదారులు మన వృత్తిలో ప్రవేశించారు. మన వృత్తిలో మనమే కూలీలు అయ్యాం. ఇప్పుడు కొత్తగూడెం గవర్నమెంట్ హాస్పిటల్ ఉంది. అందులో కాంట్రాక్ట్ ఒక సాహిబ్ తీసుకున్నాడు. మా కొత్తగూడెం గవర్నమెంట్ హాస్పిటల్ కూడా సాహిబే. వాడు ఒక 5-6 శాఖల వాళ్ళు కూలీగా పెట్టుకున్నాడు. టెండర్ లక్షల రూపాయలు వాడు దొబ్బుతాడు, వీళ్ళకు రోజుకు 400 రూపాయలు చొప్పున వీళ్ళ కూలి మొహాన్ని కొడతాడు. మరి ఇది పరిస్థితి. అయితే ఇక్కడ మనం ఒక ఏదో గతాన్ని తలుచుకొని ఏడవటం కాదు, భవిష్యత్తులో ఏం చేయాలనేది కూడా మనం సంఘంగా మనం ఒక ఆలోచన చేసుకోవాల్సి ఉంటుంది. ఏమిటి, వృత్తిలో మళ్ళా మనమే ప్రవేశించాలి, పెట్టుబడిదారులు అవసరమైతే వెనక్కి కొట్టాలి. పెట్టుబడిదారులు వెనక్కి కొట్టడం కోసం అవసరమైతే ఆ పెట్టుబడి ప్రభుత్వం మా వృత్తికి ఇవ్వాలి అని చెప్పి ప్రభుత్వం డిమాండ్ చేయాలి. ఇందులో గుడ్డిలో మెల్లగా ప్రభుత్వం నుంచి కొన్ని జీవోలు కూడా ఉన్నాయి. ఉదాహరణకి జీవో 102. 102 దానిలో ఏముంది? రజక వృత్తి ఎక్కడైతే ప్రభుత్వ సంస్థల్లో ఉంటుందో ఆ వృత్తిని రజక వృత్తిదారులకే ఇవ్వాలి, కాంట్రాక్ట్ వేరే ప్రైవేటు వ్యక్తులకు ఇవ్వకూడదు జీవో ఉంది. ఆ జీవోని అమలు జరపడం కోసం మనం పోరాటం చేయాల్సి ఉంటుంది. అయితే ఇప్పుడు రాంబాబు గారు ఇందాక చెప్పాడు, సొసైటీలు సొసైటీలు అని మొత్తుకుంటూ ఉంటాడు. ఎందుకు తెలుసా? ఆ జీవోలో ఒకటి ఉంది, 102 జీవోలో, రజక వృత్తి బయట కాంట్రాక్టులకు ఇవ్వద్దు, రజక సొసైటీలకు ఇవ్వమని ఉంది ఆ జీవోలో.
సొసైటీలకి ఇవ్వమని ఉంది కాబట్టి సొసైటీలు ఏర్పాటు చేయడం కోసం ఆయన గారు తిప్పలు పడుతున్నాడు. మీకు ఇంతకన్నా చెప్తున్నాడు, మీకు ఎక్కట్లేదు. అంటే మన ఉద్దేశం ఏంటి? సొసైటీలు ఏర్పాటు అయిన తర్వాత మనం అవసరమైతే కలెక్టర్ దగ్గరకు పోయి, అదిగో పాల్వంచలో గవర్నమెంట్ హాస్పిటల్ ఉంది, ఇగో మా సొసైటీకి ఇవ్వు, ఇగో వెంకటరావు కాలనీ సొసైటీకి ఇవ్వు, బీసీ హాస్టల్లో బట్టలు ఉతికే పని ఉంది, అదిగో సీతారాంపట్నం సొసైటీకి ఇవ్వండి, ఎస్టీ హాస్టల్ ఉంది మరొకళ్ళకి ఇవ్వండి, మైనారిటీ హాస్టల్ ఉంది మరొకళ్ళకి ఇవ్వండి, పోలీస్ క్యాంప్ ఉంది అదిగో పలానా సొసైటీకి ఇవ్వండి, లేదో మరొక ప్రభుత్వ సంస్థ ఉంది ఇవ్వండి. ఇట్లాగా మనం సొసైటీల ద్వారాగా ఏదైతే కాంట్రాక్టర్ దగ్గర పోతుందో ఆదాయం, ఆ పనిని మనం చేయడం ద్వారాగా, ఆ లక్షల రూపాయలు మనమే పంచుకునేటట్టుగా మనం చెయ్యాలి అనేది మన రజక వృత్తిదారుల సంఘం యొక్క ఆలోచన. కాబట్టి ఏదైతే మన వృత్తిలోకి పెట్టుబడిదారులు ప్రవేశించి మన వృత్తిలో మనమే కూలీలమైన పరిస్థితి నుంచి ఒడ్డున పడడం కోసం ఆ వృత్తిని మనమే సొసైటీల ద్వారాగా టెండర్ వేసి తీసుకొని ఆ జీవో 102ను ఉపయోగించుకొని ఆ విధంగా ఆ ఆదాయాన్ని మనమే పొందొచ్చు. హైదరాబాదులో నడుస్తున్న సొసైటీల ద్వారాగా గవర్నమెంట్ హాస్పిటల్స్లో చక్కటి ఆదాయంతో నడుస్తుంది. నీకు ఇస్త్రీ చేస్తే రోజుకు 500-600 రావచ్చు, కానీ అక్కడ చాలా ఆదాయం నడుస్తుంది. ఇప్పుడు కొత్తగూడెం గవర్నమెంట్ హాస్పిటల్లో ఎక్కడి నుంచి వచ్చిన తురకోడు టెండర్ వేశాడు అని అంటే అర్థం అందులో ఎంత లాభం ఉంటే వాడు చేయాలి, ఆ లాభాన్ని మనమే పంచుకోవాలి. ఇది మనం చేసేది. అందుకోసము రాంబాబు గారు చెప్పినట్టుగా తొందరగా సొసైటీలు ఏర్పాటు చేసుకోవటం కోసం సొసైటీలు, పాత సొసైటీలు పునరుద్ధరణ, పాత సొసైటీలు రిజిస్ట్రేషను అనే దానికి మీరందరూ తొందరపడాలి అని చెప్పేసి ఈ నా ఉద్దేశం. ఇప్పుడు రజక వృత్తి పుట్టుక గురించి నాకు తెలిసిన విషయాలు మీకు చెప్పాను. ఇప్పుడు నెక్స్ట్.